నమస్తే, welcome to three T T V news. Devarakadra నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని వస్తాద్ జాడి బీడీ ఫ్యాక్టరీ ఆవరణలో తెలంగాణ బీడీ కార్మిక సంఘం విస్తృత సమావేశం నిర్వహించారు. తెలంగాణ బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ పి యాదగిరి అధ్యక్షతన జరిగిన సమావేశంలో పిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ బీడీ కార్మికుల నూతన ఒప్పందము ఏప్రిల్ ఒకటి నాటికి ముగుస్తుందని, నూతన ఒప్పందానికి బీడీ యాజమాన్యంకి డిమాండ్ నోటీస్ ఇవ్వడం కొరకు ఈ విస్తృత సమావేశం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. మార్చి పదిన చిన్న చింతకుంట కార్మికులు బహిరంగ సభ పెద్ద ర్యాలీతో యజమానులకు డిమాండ్ నోటీస్ ఇచ్చినట్లు వారు తెలిపారు. బీడీ యజమానులు స్నేహపూరిత వాతావరణంలో చర్చలు, సమస్యలు పరిష్కరించాలని వారు కోరారు. కనీస వేతనం చట్ట ప్రకారం అమలు చేయాలని, చట్ట ప్రకారం గ్రావిటీ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పీఎఫ్ లో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించడం కొరకు యాజమాన్యం తమ సిబ్బందితో కృషి చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఎంత అవుతుంది అనేది ఒక లెక్కేద్దాం. కనీస వేతనాల జీవో తీసుకొని ఒక లెక్కేద్దాం. ఇప్పుడు పోయిన మన జీతం పెంచేదానికి ఇప్పటికి రెండేండ్లు, రెండేళ్లలో నాలుగు సార్లు వీడియో ప్యాడ్స్ పెరిగినాయి. నిజామాబాద్లో కొన్ని కార్ఖానాల వీడియో ప్యాడ్స్ అమలు అవుతున్నాయి. మన దగ్గర గుండుగుత్తగా పెంచుకుంటున్నాం. గుండుగుత్తగా పెంచుకుంటున్నాం అంటే ఈ రెండేళ్లలో పెరిగిన వీడియో ప్యాడ్స్ కలుపుకొని వచ్చే రెండేళ్లకి ఎంత వీడియో అవుతుంది అది కూడా లెక్కేసి మేము ఈ బేస్తో అడుగుతున్నాం. నాలుగు వందలు అడిగినా, నాలుగు వందల యాభై అడిగినా, ఐదు వందలు అడిగినా నువ్వు ఎట్లా అడుగుతున్నావు అబ్బా అంటే మేము ఈ లెక్కను అడుగుతున్నాం అబ్బా. ఇప్పటిదాకా ఇంత పెరగాలి చట్ట ప్రకారం. ఈ రెండేళ్లకు ఒకసారి కదా ఒప్పందం చేసుకోదు, రెండేళ్లకు నాలుగు సార్లు వీడియో ప్యాడ్స్ పెరుగుతాయి కాబట్టి ఆ వీడియో ప్యాడ్స్కి అనుకూలంగా మేము ఇంత అడుగుతున్నాము అని ఒక బేస్ పెట్టి అడుగుదాం. ఎంత సాధిస్తామని చర్చ మనకు వద్దు. పోరాటం మీద ఆధారపడి మనం సాధిస్తాం. మనం ఎంత బలంగా పోరాటం చేస్తే యజమానులకు ఎంత డిమాండ్ అవసరం ఉంటే బీడీ అన్ని పరిస్థితుల్లో మనం సాధిస్తాం. తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు చిన్న చింతకుంట మండల కేంద్రంలో తెలంగాణ బీడీ కార్మిక సంఘం విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. ఈ సమావేశ ఉద్దేశము ఏప్రిల్ ఒకటి నాటికి బీడీ కార్మికుల వేతన ఒప్పందం గడువు ముగుస్తుంది కాబట్టి యజమాన్యం నూతన ఒప్పందం చేసుకోవాలని చెప్పి ఈ విస్తృత సమావేశంలో చర్చించడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా గ్రాట్యుటీ కానివ్వండి, చాలా సమస్యలు యజమానులు పరిష్కారం చేయలేదు. ఈసారి నూతన ఒప్పందం చేసుకునేటప్పుడు చట్ట ప్రకారం కనీస వేతనాలు ఇవ్వాలని, చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పిఎఫ్కి సంబంధించిన చాలా కార్మికులు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వాటిని పరిష్కరించడంలో యజమాన్యము తమ యొక్క సిబ్బందితోటి పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు కార్మికులు చర్చ చేయడం జరిగింది. వీటన్నిటి మీద స్థూలంగా చర్చించడం జరిగింది. మార్చి పది తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున ఒక ఊరేగింపుతోటి యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వదలుచుకున్నాము. యజమానులు కూడా డిమాండ్ నోటీస్ తీసుకున్న ఎంబడ తాత్సార్యం చేయకుండా స్నేహపూర్వకంగా ఏప్రిల్ ఒకటి లోపలనే చర్చించి ఏప్రిల్ ఒకటి నుంచి సమస్యను పరిష్కారమై నూతన ఒప్పందం చేసుకోవాలని చెప్పి కార్మికులకు యజమానులకు మధ్య ఒక స్నేహ సౌహృద వాతావరణంలో ఈ చర్చలు జరిగి సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి మా కార్మికులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. యజమాన్యం కూడా ఆ వైపు నుంచి ఆలోచన చేసి నూతన ఒప్పందం చేసుకోవాలని, చట్ట ప్రకారం కనీస వేతనం ఇవ్వాలని, చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, పిఎఫ్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.